మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపు మరొకసారి ఈ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇందులో భాగంగా మనకు ఏ రైతులకు డబ్బులు వేస్తున్నారు, ఎంత డబ్బులు వేస్తున్నారన్న వివరాలని కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారికి డబ్బులు విడుదల చేసినా కూడా అమౌంట్ అనేది జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఎవరికి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలు కనుక చూస్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గతంలోనే మనకు rythu bharosa pm kisan కింద డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక rythu bharosa pm kisan కింద rythu bharosa కింద రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు, pm kisan కింద కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలను అయితే విడుదల చేశాయి. ఇక ఈ డబ్బులు విడుదల చేసినా కూడా చాలామందికి జమ కాలేదు. అంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే అమౌంట్ అనేది జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు పడుతున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి డబ్బులు జమ అవుతాయని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి ఎవరైతే గతంలో రైతు భరోసాగా pm kisan డబ్బులు పడని వారు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.